నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయ రణక్షేత్రంలో కోస్తాంధ్ర చాలా కీలకం. అక్కడ రాజకీయ చైతన్యమే కాదు, సీట్ల సంఖ్య కూడా ఎక్కువే. నెంబర్ గేమ్గా పేరొందిన ఎన్నికల్లో పైచేయి సాధించాలంటే అత్యధిక స్థానాలున్న కోస్తాంధ్రలో ఎక్కువ సీట్లు సాధించాలి. ఈసారి కోస్తాంధ్రలో పబ్లిక్ పల్స్ ఎలా ఉన్నాయి? 5 ఏళ్ల కిందట వైకాపాకు పట్టం కట్టిన ఓటరు ఈసారి ఏం చేయబోతున్నాడు? ఏ జిల్లాలో ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంది? ఎన్నికలను ప్రభావితం చేసే అంశాలేంటి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు ఎస్పీ సాహెబ్ గారు రాజకీయ విశ్లేషకులు, అలాగే దాసరి రాజా గారు రాజకీయ విశ్లేషకులు. సాహెబ్ గారు, గత ఎన్నికల్లో కోస్తాంధ్రను కమ్మేసిన వైకాపా 5 ఏళ్ల తర్వాత ఏ పరిస్థితుల్లో ఉంది?
కోస్తా ఆంధ్రాలో నెల్లూరు దగ్గర నుంచి వెస్ట్ గోదావరి దాకా మరి వైకాపా పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఎక్కువైపోయినాయండి. ఒక 10 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆయా ప్రాంతాలను వదిలేసి వాళ్ళు వ్యాపారాలు పెట్టుకోవటం వల్ల అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఆ 10 ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబ సభ్యులకు అక్కడ పెత్తనం ఇవ్వటం వల్ల సెకండ్ కేడర్ నాయకులకి కార్యకర్తలకు మధ్య పెద్ద అగాధం ఏర్పడిందండి. సమస్యలను గాలికి వదిలేశారనేది అందరూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నటువంటి విషయం. చాలామంది ఎమ్మెల్యేలు ఈ రైస్ అమ్ముకోవటంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు. పొన్నూరు నియోజకవర్గంలో ఒక వ్యక్తిని మరి ఈ రైస్ ముఠ చంపివేసిందండి. దానిలో ఆ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి భాగం ఉంది, అందువల్లే అతను చంపేశారనేటువంటి కొన్ని అంశాలు కూడా చూసాం. తాగునీటి సమస్య ఎక్కువైంది, దాని ద్వారా ప్రజలు చనిపోతున్నారనేటువంటి ఉదాహరణ గుంటూరులో చూసాం. గుంటూరులో దాదాపు 7 మంది చనిపోయారండి. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఎవరు కూడా పట్టించుకోవట్లా. దాదాపు వేల మంది హాస్పిటల్లో ఉండా కూడా కనీసం మాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ధరల పెరుగుదల కావచ్చు, పన్నులు పెంచినటువంటి సందర్భాల్లో కావచ్చు, మున్సిపాలిటీలను నిర్వీర్యం చేయటం వల్ల, పంచాయతీల నిధులు పక్కదారి పట్టించటం వల్ల మౌలిక వస్తువులు అనేవి లోపించినాయి. వైకాపా పార్టీ నేతలను ఎవరైనా కానీ ప్రశ్నిస్తే వారి మీద దాడులు చేయటం, దీనివల్ల ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే అరే ఈ ప్రభుత్వం మీద ఇసిగిపోయారు. ఈ కోస్తా ఆంధ్రాలో చదువుకున్న పిల్లలు ఎక్కువ మంది ఉంటారండి. సహజంగా గవర్నమెంట్ ఎమ్మెల్యేలు అక్కడికి వచ్చినప్పుడు, అధికారులు వచ్చినప్పుడు వినతి పత్రాలు ఇస్తూ ఉంటారు, అయా మాకు ఉద్యోగాలు ఏమైనాయి, మాకు ఉద్యోగాలు కల్పించండి అని. వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయటం, అక్కడికి వచ్చినటువంటి అధికారులు కూడా నిస్సిగ్గుగా ముఖ్యమంత్రి గారు మటన్ మార్ట్లు చికెన్ మార్ట్లు పెట్టుకోమన్నాడు కదయా, మీరేమన్నా ఉంటే అప్లికేషన్లు పెట్టుకోండి అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? చదువుకున్నటువంటి పిల్లలు గౌరవంగా బతకాలి, ఈ సమాజంలో గౌరవమైనటువంటి ఉద్యోగాలు కావాలని అడుగుతారు.
సాహెబ్ గారు, అలాగే గత ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈసారి కలిసికట్టుగా పోటీ చేయబోతున్నాయి. ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది కోస్తాంధ్ర జిల్లాల మీద?
తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకుల దగ్గర నుంచి రైతుల దాకా మాకు మేలు జరిగిద్దనేటువంటి ఆలోచనలో ఉండారండి. కోస్తా ఆంధ్ర ప్రాంతం అన్నపూర్ణగా పేరు పొందినటువంటి జిల్లాలండి. ఈ జిల్లాల్లో మరి క్రాప్ హాలిడే వచ్చింది. రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లా. గతంలో వైకాపా పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా మేము ప్రత్యేక హోదా తీసుకొస్తాము, అదేవిధంగా పోలవరం పూర్తి చేస్తాము, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి అక్కడ ప్రజలకు ఆశ చూపించడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా వైకాపా పార్టీని ఆదరించారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పరిస్థితులు రాష్ట్రంలో లేవు కదా. కాబట్టే ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన, అభివృద్ధితో కూడుకున్న పరిపాలన రావాలనుకుంటున్నారండి.
రాజా గారు, వైకాపాకి దాదాపు 50% ఓట్లు వచ్చాయి.
సార్
విపక్షాలు అన్నీ విడివిడిగా పోటీ చేసాయి, దాదాపు 47% దాకా వచ్చాయి. అలాంటి పార్టీలు ఈసారి కూటమిగా ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నాయి. ఈ ప్రభావం కోస్తా ఆంధ్ర జిల్లాల మీద ఏ విధంగా ఉండబోతుంది?
2019 సాధారణ ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కొంత చీలిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు 2024 సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అధికారంలోకి రావడానికి మంచి పరిణామం కనపడతా ఉంది. 2019 సాధారణ ఎన్నికల ప్రచారంలోనూ పాదయాత్రలోనూ జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలను ఇచ్చారు. ఆ హామీలన్నింటినీ నిలబెట్టుకోకపోవటం ఒక లెక్క అయితే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో కుంటిపడింది అనేది ప్రతి సాధారణ ప్రజలకు కూడా తెలిసినటువంటి అంశం. పరిశ్రమలు రాలేదు, విద్యా సంస్థలు రాలేదు, పెట్టుబడులు రాలేదు, నిరుద్యోగులకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను ఆయన నిలబెట్టుకోలేదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, విద్యావంతులు కోరుకుంటుంది ఖచ్చితంగా ఉపాధి కావాలని కోరుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేస్తారేమో అనే ఒక ఆలోచనతో ఆయనకు ఓట్లేస్తే ఈయనకంటే కూడా గత ప్రభుత్వాలే బాగా చేసినాయి అనేటటువంటి ఆలోచన ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి కలిగినటువంటి పరిస్థితి, యువకులకు కలిగినటువంటి పరిస్థితి. సార్,
రాజా గారు, ఇప్పుడు అమరావతి కేంద్రంగా రాజధాని ఏర్పాటు చేస్తూ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతిపక్ష నేతగా సమర్థించారు. అలాంటి అమరావతిని ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మూలన పడేశారు.
అవును, అసెంబ్లీలో
ఈ ప్రభావం వైకాపా మీద కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది?
అవును. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని నిర్మాణం కోసం ప్రజలు స్వచ్ఛందంగా 33,000 ఎకరాల భూమిని ఇచ్చినప్పుడు, అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేస్తున్నప్పుడు అదే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆయన అన్నటువంటి మాటలు ఈరోజు ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధానిగా ఉండటం మంచిదే, 33,000 ఎకరాలు కాదు ఇంకా కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది అని. అంటే ఏంటి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధానిగా ఉండాలని ఆయన గారు కూడా కోరుకుంటున్నట్లుగా, ఆయన కూడా సొంత ఇల్లు అమరావతికి దగ్గరలోనే తాడేపల్లిలో కట్టుకుంటున్నట్టుగా ఆయన చెప్పినటువంటి అంశాన్ని ఏ ఉద్దేశంతో మాట మరిచారు, మడమ తిప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ యొక్క అమరావతి ప్రాంత రైతులే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం ఈసరించుకుంటున్నటువంటి పరిస్థితి.
అనేక కట్టడాలు 70% 80% కంప్లీట్ అయ్యి ఈ రోజున పాడుపడే దశకు వచ్చినటువంటి అమరావతి ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ ఫోటో క్లిప్పింగ్ చూసినా ప్రజలకు కోపం వస్తున్నట్టు పరిస్థితి. కేవలం రాజకీయ దుగ్ధతో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేశారేంటి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేస్తారని మేము అనుకోలేదే, పైగా మూడు రాజధానులు అనేటువంటి ఒక కొత్త సిస్టాన్ని తీసుకొస్తా ఉన్నారు.
రాజా గారు, ఇప్పుడు వైకాపా ఓటమికి రకరకాల కారణాలు ఉంటే అందులో అమరావతి అంశం కూడా ఒకటి కాబోతుందా?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు విఫలమవటంలో రాజధానిని మార్పు చేయాలనే ప్రయత్నం కూడా ఒకటిగా చెప్పొచ్చు. రాజధాని కోసం అనేక వేల ఎకరాల భూములు ఇచ్చినటువంటి రైతులు ఇబ్బంది పడతా ఉంటే ఈ రాజధాని ప్రాంతంలో వేరు వేరు రాష్ట్రాల నుంచి కొంతమంది పరిశ్రమలు తీసుకురావడానికి వారు ముందుకు వచ్చారు, విద్యా సంస్థలు తీసుకొని వచ్చారు, వైద్యపరమైనటువంటి సేవలు చేయడానికి వచ్చినటువంటి ఎయిమ్స్కి కనీసం తాగునీరు కూడా అందించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి అంశాన్ని ప్రజలు బాగా కోపడతా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రేపు 24 ఎన్నికల్లో విఫలమయ్యే దానిలో రాజధాని ప్రాంత అభివృద్ధికి ఆయన మోకాలు అడ్డు పెట్టినటువంటి అంశం కూడా మేజర్గా ఉంటుందని అభిప్రాయపడుతున్నాను.
సాహెబ్ గారు, 5 ఏళ్ల కిందట నెల్లూరు జిల్లాను వైకాపా క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు వలసలతో ఉక్కిరిబిక్కిరైపోతుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు వేరే వేరే పార్టీల్లోకి వెళ్ళిపోయారు. ఆ జిల్లాలో తాజా రాజకీయ పరిస్థితి ఏంటి?
నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే అక్కడ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఈ మధ్యకాలంలో నిన్నగాక మొన్న వేమిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగిందండి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి నాయకులు చూడండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన తన చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు ఒక 4 కాన్స్టిట్యున్సీలో ప్రభావం చూపించగలిగినటువంటి వ్యక్తి అండి. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయన కాన్స్టిట్యున్సీకే కాదండి, ఆ పక్కన ఉన్నటువంటి నెల్లూరు రూరల్లో కావచ్చు, నెల్లూరు టౌన్ కావచ్చు, ఆ పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో చాలా ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి. నెల్లూరులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆక్వా రంగ రైతాంగాన్ని నిర్వీర్యం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. ఇక్కడ కరెంట్లో సబ్సిడీ ఇస్తా ఉన్నారు, ఇవ్వలేదు. నెల్లూరు ప్రాంత ప్రజలు కూడా వైకాపా పార్టీ అధికారంలో రాకముందలా ఏదో చేస్తారని ఊహించుకున్నారండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల వాళ్ళు నష్టపోయామని చెప్పి వాళ్ళ నాయకుల దగ్గర చాలాసార్లు ప్రస్తావించినటువంటి సందర్భాలు మనం ప్రధాన పత్రికల్లో చూసాం. కాబట్టి వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు నెల్లూరు జిల్లాలో. నెల్లూరులో రేపు రాబోయే ఎలక్షన్స్లో Telugu Desam, Janasena party, BJP party కూటమికి అత్యధికంగా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. నెల్లూరులో ఉన్నటువంటి అన్ని స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, అదేవిధంగా కూటమి అభ్యర్థులు క్లీన్ స్వీప్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పి చాలామంది విశ్లేషకుల అభిప్రాయం కూడా అండి.
రాజా గారు, పక్కనే ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో కూడా వైకాపా నుంచి వలసలు, గ్రూపు తగాదాలు ఇవన్నీ తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి ఆ పార్టీని. ప్రకాశం జిల్లా ఎన్నికల రణక్షేత్రంలో ఏ పార్టీ బలాలేంటి? గాలి ఎటువైపు వీస్తుంది ఇప్పుడు?
తెలుగుదేశం పార్టీకి 2019 సాధారణ ఎన్నికల్లో అప్పుడు ఉన్నంత వ్యతిరేకత లేదు, వైఎస్ఆర్సీపీకి 2019లో ఉన్నంత సానుకూలత లేదనేది వాస్తవాంశం. దీనికి తోడు జనసేన, బీజేపీ కూడా కలవటం వల్ల ఆ ప్రాంతంలో ఈ కూటమి చాలా బలోపేతమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది ఇసుక, గ్రానైటు ఇటువంటి వాటిలో అవినీతికి ఎక్కువగా పాల్పడటమే కాకుండా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ సామాజిక వర్గాలకు చెందినటువంటి అనేక మంది వ్యక్తులపైన దాడి చేసినటువంటి అంశం చూసాం. వారి రాజకీయ పార్టీకి అనుకూలంగా లేని గ్రానైట్ వ్యాపారస్తులపైన అనాలోచితంగా, అక్రమంగా అధికారులతో రౌడీ మొక్కలను కలుపుకొని ఆ గ్రానైట్ ఫ్యాక్టరీల మీద దాడి చేసినటువంటి అంశం చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం.
ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు ఆ పార్టీకి.
సార్
ప్రధానమైన నాయకులు వైవి సుబ్బారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి మధ్య గ్రూపు తగాదాలు ఉన్నాయి. కందుకూరులో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మానుగుంట మహీధర్ రెడ్డికి సీట్ ఇవ్వలేదు.
మహీధర్
అక్కడ తొలుత ఒక అభ్యర్థిని ప్రకటించారు, మళ్ళీ ఇంకొక అభ్యర్థిని అక్కడికి తెచ్చిపెట్టారు. అలాగే గిద్దలూరు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేలని అటు ఇటు మార్చారు. ఈ మార్పులు చేర్పులు, ఈ గ్రూప్ తగాదాలు ఇవన్నీ ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి?
సమర్థవంతంగా తెలుగుదేశం పార్టీ పెట్టిన అభ్యర్థులను ఎదుర్కొనే శక్తి లేదు వీళ్ళకి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ పార్టీలో కొద్దిగా గొప్ప ప్రజలతో సంబంధం ఉండి ప్రజలకు మేలు చేసే ఆలోచనలు ఉన్నటువంటి నాయకులు వీలైనంత ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకో జనసేనలోకో వస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి నాయకులు అక్కడ లేనందువలన కొత్త నాయకత్వాన్ని అక్కడ పెట్టడం, వారి మీద ఫీడ్బ్యాక్ తీసుకోవటం, వీరు పనికిరారని ఇంకో నాయకుడు తీసుకోవటం, ఇందులో భాగమే కందుకూరులో మహీధర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అంశంలో మహీధర్ రెడ్డి గారి ప్లేస్లో ఇంకెవరన్నా భర్తీ చేయాలంటే వాళ్ళకి ఇంకా క్యాండిడేట్ దొరకట్లా. అట్లాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నటువంటి అంశం దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా ఎంపీ క్యాండిడేట్గా కూడా వీళ్ళకి సరైన అభ్యర్థి దొరకపోవటం, ముఖ్యంగా మిగిలిన ఉన్నటువంటి నాయకుల్లో అయినా ఐక్యత ఉందంటే వారు కేవలం ఈ గ్రానైట్ అంశాల్లోనూ, రియల్ ఎస్టేట్ అంశాల్లోనూ, పేదవారి భూములను ఆక్రమించే అంశాల్లోనూ వివాదాలు, ఒకరికొకరు వివాదాలు పడి పోటీ పడతా ఉన్నారు పెత్తనం చేయటం కోసం తప్పితే ప్రజలకు మేలు చేయటం కోసం ముందుకు రాని నాయకత్వం ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీకి ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు అనేటటువంటి ఏకైక అర్హతతోటే బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి కానీ ఇప్పటిదాకా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాలు మిగిలినటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ నాయకత్వం కూడా ఇబ్బంది పడుతుంది ఆ పార్టీలో.
సాహెబ్ గారు, సీట్ల పరంగా రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద జిల్లాగా ఉన్నటువంటి గుంటూరులో తాజా రాజకీయ సమీకరణాలు ఎలా ఉన్నాయి? అలాగే సార్వత్రిక సమరంలో ఎవరిది పైచేయి కాబోతుంది?
ఉమ్మడి గుంటూరు జిల్లా అనేది సీట్ల పరంగా అతిపెద్ద రెండో జిల్లా, అదేవిధంగా రాజకీయ నాయకుల పరంగా రాష్ట్రంలోనే అత్యంత కీలకమైనటువంటి జిల్లా గుంటూరు జిల్లా అని చెప్పుకోవాలండి. స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ నాయకుల్ని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేశారో చెప్పుకోవాలంటే కోకొల్లలండి. మీరు చూడండి, పల్నాడు ప్రాంతంలో మైనారిటీల మీద వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు, దౌర్జన్యాలు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు, 100 మంది 100 కుటుంబాలని ఆ గ్రామం నుంచి బహిష్కరించారండి వైకాపా నేతలు. ఇది ఎక్కడ దారుణం అండి. ఒక అతను ఇంటికి అడ్డంగా, రోడ్డుకు అడ్డంగా పల్నాడు ప్రాంతంలో గోడ కట్టేశారు. ఎన్నిసార్లు ఆ వ్యక్తులు వెళ్ళి మొరపెట్టుకున్నా, కలెక్టర్ గారికి చెప్పుకున్నా కానీ ఈ రోజు కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు. పొన్నూరు కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి అక్రమంగా భూదందాలు, మైనింగ్ చేయటం, వీటి వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు వ్యతిరేకం వ్యక్తం చేశారండి. సంగం డైరీ అనేటువంటి ఆ డైరీ మీద కూడా వ్యక్తిగతంగా వైకాపా పార్టీ నాయకులు దాడులు చేయటం వల్ల రేపు వచ్చే ఎలక్షన్స్లో వైకాపా పార్టీకి బుద్ధి చెప్పాలనే రీతిలోనే ఉండారు.
నరసరావుపేట ఎంపీ ఆల్రెడీ తెలుగుదేశంలో చేరారు. అలాగే జంగా కృష్ణమూర్తి ఎమ్మెల్సీ కూడా చేరబోతున్నారనే వాదన వినిపిస్తుంది. మంగళగిరి ఎమ్మెల్యే అటు ఇటు జంపు కొట్టారు, మళ్ళీ వచ్చారు. ఎమ్మెల్యే శ్రీదేవి ఆమె కూడా తెలుగుదేశం చేరిపోయారు. ఇన్ని వలసలు, ఇన్ని గొడవలు, ఇన్ని రకాల అమరావతికి సంబంధించిన అంశం, ఇవన్నీ ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి?
అమరావతిలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళ మీద, అక్కడ ఉన్నటువంటి రైతుల మీద దాష్టికం చేస్తూ నానాయాగి చేశారు. ఎస్సీ ఎస్టీ రైతుల మీద అదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. వాళ్ళని విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరి వైకాపా నాయకులు కొంతమంది తీసుకొచ్చి 3 ప్రాంతాలకు అనుకూలంగా శిబిరాలు పెట్టించినటువంటి అంశాలు కూడా చూసాం. ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఇన్స్టిట్యూట్స్కి దారులు వేయటానికి కూడా వీళ్ళు ఈ వైకాపా ప్రభుత్వానికి మనసప్పలేదండి. మరి రాజధాని ప్రాంతంలో అయితే వేసినటువంటి రోడ్లు కూడా తవ్వుకొని వెళ్ళిపోయారు. ఇటువంటి చర్యల వల్ల ఏంటంటే దాదాపు అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళందరూ కూడా వైకాపా పార్టీ వారు చేసేటువంటి దాడులను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్లో ప్రభావం చూపిస్తాయి.
రాజా గారు, తెలుగుదేశానికి గట్టి పట్టున్న కృష్ణా జిల్లాలో గత ఎన్నికల్లో వైకాపా సత్తా చాటింది. అయితే ఈసారి మాత్రం వలసలు అలాగే నాయకుల సీట్ల మార్పిళ్లతోటి సతమతమైపోతుంది. ఈసారి ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండే అవకాశం ఉంది?
కృష్ణా జిల్లాలో ఎక్కువ సీట్లు తెలుగుదేశం కూటమికి రాబోతున్నాయని అనేది వాస్తవం. బాలశౌరి గారు ఆ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి రావడానికి కారణం అక్కడ ఉన్నటువంటి నాయకత్వాల మధ్య పడని పరిస్థితి ఒకటైతే, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి నాకు నచ్చటం లేదు, ప్రజలకు మేలు చేసే పరిస్థితులు ఈ పార్టీలో కనపట్టలేదని ఆయన వచ్చినటువంటి పరిస్థితి. జోగి రమేష్ గారిని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి రావడానికి కారణం ఏంటంటే ఆయన ఒంటెత్తు పోకడల్ని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు భరించలేకపోతున్నారు. అతన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఈ ప్రాంత నాయకత్వం అతనికి సహకరించే పరిస్థితి కనపట్ల. ఈ విధంగా ఎవరినైతే నాయకుల్ని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మార్చుకుంటూ వచ్చారో అది కేవలం ఆ ప్రాంతాల్లో ఆ నాయకులు అక్కడ ప్రజల మన్ననలను పొందలేకపోయారు.
ఒక ప్రాంతంలో మన్ననలు పొందటం చేతగాని నాయకత్వం ఇంకో ప్రాంతంలో మన్ననలు పొందుద్ది అని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. ప్రజలైతే ఏమనుకుంటా ఉన్నారంటే వీళ్ళు ఆ ప్రాంతంలో ఉదాహరణకి జోగి రమేష్ ఆ ప్రాంతంలో ఇతను పనికిరాని చెత్త, ఈయన తీసుకొచ్చి ఇక్కడ పెడితే మేము ఎట్లా ఓట్లేస్తాం, మేము ఎట్లా సహకరిస్తాం అనేటటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు రాజకీయ పార్టీలు కలిసిన తర్వాత మరి ఇంకా అలజడి వైఎస్ఆర్సీపీలో మొదలైందనిపిస్తూ ఉంది.
గుడివాడలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాని, ఆయన గతంలో మంత్రికి కూడా పనిచేశారు.
కూడా
రకరకాలుగా ప్రత్యర్థి పార్టీల మీద నోటి దురుసుతో విరుచుకుపడుతుంటారు. ఇలాంటివన్నీ ఉన్నాయి. అక్కడ పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈసారి ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి గుడివాడ సంబంధించి?
ఇప్పుడు కొడాలి నాని గారి వ్యవహార శైలి జగమెరిగిన సత్యం. ఈ కొడాలి నాని గారు వలన వైఎస్ఆర్సీపీ ఒక నియోజకవర్గానికే కాదు, టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1% ఓట్లైనా ఆయన వల్ల వైఎస్ఆర్సీపీకి నష్టం జరుగుద్ది. అటువంటి భాష ఉపయోగించే రాజకీయ నాయకుడు గతంలో లేడు, భవిష్యత్తులో కూడా రాడు. ఇటువంటి నాయకుల్ని ప్రజలు ఇష్టపడలేదనే అంశం ఈ రోజున జగమెరిగిన సత్యం. కొడాలి నాని గారి మీద పోటీ చేయబోతున్నటువంటి తెలుగుదేశం జనసేన కూటమిల అభ్యర్థి అక్కడ ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఎన్ని దాడులు చేయబోతా ఉన్నా, ఎన్ని దాడులు చేయాలని కొడాలి నానికి సంబంధించినటువంటి వ్యక్తులు చూస్తూ ఉన్నా, కొడాలి నాని గారి వ్యవహార శైలి ఆ పరిసర ప్రాంత నియోజకవర్గాల మీద బాగా పడుతున్నటువంటి పరిస్థితి. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీరందరూ కూడా అసెంబ్లీలో వారు మాట్లాడే మాటలు మిగతా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు ఈ రాజకీయ పార్టీల్లో ఇట్లా ఉంటుందా అని వాళ్ళు భయపడే పరిస్థితి. ఇది జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటమికి ఇది కూడా ఒక కారణం.
సాహెబ్ గారు, ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజానాడి ఏంటి? అధికార ప్రతిపక్షాల బలాబలాలు ఎలా ఉన్నాయి ఆ జిల్లాలో?
ఇప్పుడు పశ్చిమ గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మనోభావాలు ఎలా ఉంటాయంటే ఎవరైనా అయినా కానీ ఆదరంగా ఆహ్వానిస్తారు, ప్రేమ కోరుకుంటారు, గౌరవం కోరుకుంటారు. కానీ వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది వాళ్ళ నాయకులు కొన్ని వర్గాల మీద దాడులు చేసినాయి. ఇవన్నీ చూసినప్పుడు కూడా అక్కడ ప్రాంతంలో ప్రజలు అరే వైకాపా పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు తీవ్రమైనటువంటి మనోవేదనలోకి వెళ్ళారు. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో జరగబోయేటువంటి ఎలక్షన్ మీద ప్రభావం చూపించిందండి. ఆక్వా రంగం ప్రధానంగా దెబ్బతింది, ఆక్వా రైతులు. దీంతోపాటు క్రాప్ హాలిడే ప్రధానంగా అక్కడ వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఆ ప్రాంతం అండి. రైతులు మరి గగ్గోలు పడుతూ ఉన్నారు. ప్రతిసారి తుఫాన్లు వచ్చినప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు అన్యాయం అయిపోతూ ఉన్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఏనాడు న్యాయం చేయలే.
సాహెబ్ గారు, అలాగే తెలుగుదేశం జనసేన కలవడం వల్ల ఈ సామాజిక సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి పశ్చిమ గోదావరి జిల్లాలో?
ఈ వైకాపా పార్టీ వచ్చిన తర్వాత అక్కడ కులాల మధ్య చిచ్చులు పెట్టేశారు ఆల్రెడీ. ఒక వ్యక్తి వేరే వ్యక్తిని వెళ్ళి వాళ్ళ మీద అటాక్ చేయటం. గతంలో మేము అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేవాళ్ళం అండి. వైకాపా పార్టీ వచ్చిన తర్వాత మా మీద అంతర్గత విభేదాలు సృష్టించి మేము ఒకరినొకళ్ళు ద్వేషించుకునే విధంగా చేశారు. ఇది చాలా తప్పు. ఇటువంటి పార్టీకి మేము ఎప్పుడూ కూడా సమర్థించమని చెబుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు Janasena party, Telugu Desam party, BJP వీళ్ళు కలిసి వస్తే ఖచ్చితంగా ఆహ్వానిస్తామని చెప్పి చాలామంది అక్కడ ఉన్నటువంటి కులసంఘ నాయకులు అంటూ ఉన్నారండి. 2014లో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ కలిసి ఉండయండి. అప్పుడు జనసేన వారు ఈ కూటమికి మద్దతు ఇచ్చారు. మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 15 సీట్లలో దాదాపు 15 సీట్లు మొత్తం తెలుగుదేశం పార్టీ గెలిచింది. అదేవిధంగా పార్లమెంటు 2 స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందండి. కాబట్టి ఇప్పుడు ప్రజలు కూడా వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఈ వైకాపా పార్టీ వచ్చిన తర్వాత దెబ్బతింటున్నాయో అందరికీ చెబుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కుల సంఘ నాయకులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మళ్ళీ ఈ కూటమిని ఆదరించాలి. దీంతోపాటు ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమిని ఆదరిస్తారు. ఖచ్చితంగా మళ్ళీ ఆ ప్రాంతంలో క్లీన్ స్వీప్ అయిద్దండి.
రాజా గారు, రాష్ట్రంలోని అత్యధిక అసెంబ్లీ సీట్లున్న తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎటుంటే రాష్ట్రం అటు అంటారు. ఈ జిల్లాలో ఓటర్ నాడి ఏంటి ఇప్పుడు?
తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 సీట్లు గాను 14 సీట్లు వైఎస్ఆర్సీపీ గెలిచింది, 4 సీట్లు టీడీపీ గెలిచింది. మొత్తం వైఎస్ఆర్సీపీకి సంబంధించి 43.48% ఓట్లు వస్తే ఈ కూటమికి ఇప్పుడు అప్పుడు కూడా విడివిడిగా పోటీ చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ 52.35% వచ్చున్నాయి. అంటే ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసినందువలన వైఎస్ఆర్సీపీకి వచ్చినటువంటి ఓట్ల కంటే జనరల్గానే ఎక్కువ వచ్చే వాతావరణం ఉంది. ఇప్పుడు ఒక ప్రత్యేక పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనే స్థిరమైన దృఢత్వంతో, దృఢమైన ఆలోచనతో ఆ ప్రాంత ప్రజానీకం ఉన్నారు. 19కి 19 సీట్లు ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనికి మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ నుంచి శాసనసభ్యులుగా, శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వ్యవహార శైలి ప్రజలకు నచ్చనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ వారి మీద దాడులు చేయటం, ఇసుక వ్యాపారం చేయటం, అక్రమంగా గ్రానైట్కి సంబంధించినటువంటి అంశం, బియ్యం వ్యాపారం చేయటం, ప్రతిపక్ష రాజకీయ పార్టీలపైన దాడులు చేయటానికి తెగించి ముందుకు రావటం, బహిరంగ సభలు జరుగుతున్నప్పుడు కూడా ఆ సభలో మాట్లాడే ముఖ్యమైన నాయకుల మీద కూడా దాడి చేయటానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని సాధారణ ప్రజానీకం గమనించి ఒక స్థిరమైన నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో 19కి 19 సీట్లు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి ఇచ్చేటటువంటి ఆలోచన బాగా కనపడుతున్నటువంటి పరిస్థితి గమనించాలి. ఎమ్మెల్సీ ఆయన దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని హత్య చేయటమే కాకుండా ఇంటికి పార్సిల్ చేసినటువంటి పరిస్థితి చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అట్లాగే హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి తానేటి వనిత గారు అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులపైన ముఖ్యంగా ఒకటి ఎస్సీ సోదరుడి మీద జరిగినటువంటి దాడి అయితే, మరొకటి ఒక మహిళ పైన అత్యాచారం జరిగింది అని అంటే దాని మీద ఆవిడ గారు మాట్లాడకూడని మాటలు మాట్లాడారు. అనంతబాబు విషయం మాత్రం బాగా ఎక్కువ మంది నోళ్ళలో నానింది.
ఎస్సీ సమాజ వర్గానికి చెందినటువంటి డ్రైవర్ని చంపి ఆ ఇంటికి పార్సిల్ చేసినటువంటి అంశం ఆ ఒక్క ప్రాంతంలోనే కాదండి, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కదా అని ఆయా ప్రాంతాల్లో వారు ఒక రాజులుగా వ్యవహరించినటువంటి పరిస్థితి జనం ఇష్టపడలేదు.
ఓకే రాజా గారు, మీరు చెబుతున్నటువంటి ఈ అంశాలన్నీ వైకాపా ఘోర ఓటమికి కారణం కాబోతున్నాయా?
సార్ 100% కాబోతున్నాయండి. ఇప్పుడు కర్ణుడి సావుకి 100 కారణాలు అన్నట్లుగానే జగన్మోహన్ రెడ్డి పతనానికి అనేక కారణాలుంటే ఆ కారణాల్లో ఈ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రుల యొక్క వ్యవహార శైలి. ప్రతి జిల్లాలో కూడా ఆ ప్రాంత ఎమ్మెల్యే లేదా ఆ ప్రాంత ఎమ్మెల్సీ లేదా మంత్రి వారి వల్ల ఆ ప్రాంతానికి చిన్న మేలు జరగలేదు, కానీ ఆ పార్టీకి నష్టం జరిగింది, ప్రజానికానికి నష్టం జరిగింది. వీళ్ళు ఒక లైసెన్స్డ్ రౌడీలాగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళని మనం రాజకీయాల్లో ఉండనీయకుండా ఉంటే బాగుండు, ఇటువంటి వ్యక్తులు రానియకుండా ఉంటే బాగుండు ఈసారి ఎన్నికల్లో అని ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి.
రాష్ట్ర రాజకీయాలను శాసించేటువంటి కోస్తాంధ్ర ప్రాంతంలోనున్నటువంటి ఉమ్మడి 6 జిల్లాల్లో వైకాపా పాలన మీద తీవ్ర వ్యతిరేకత ఉందని, ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ పార్టీ గుణపాఠం చెప్పాలనే కృతనిశ్చయంతో ప్రజలు ఉన్నారని మన చర్చలో పాల్గొన్న విశ్లేషకులు అంటున్నారు. ఇది ఇవాళ ప్రతిధ్వని.